ఆదాయానికి మించి ఆస్తుల కేసులో అరెస్టైన నీటిపారుదల శాఖ ఈఈ నూనె శ్రీధర్ని ఏసీబీ అధికారులు కస్టడీలోకి తీసుకుని విచారిస్తున్నారు. మొదటి రోజు విచారణలో పలు కీలక విషయాలపై ప్రశ్నించినట్లు సమాచారం. నూనె శ్రీధర్ ఏడాది క్రితమే కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి బదిలీ అయినప్పటికీ అక్కడే తన విధులు కొనసాగిస్తున్నట్లు ఏసీబీ అధికారులు దర్యాప్తులో గుర్తించారు. బదిలీ అయినప్పటికీ శ్రీధర్ కాళేశ్వరంలోనే ఎందుకు పనిచేస్తున్నారన్న దానిపై ఏసీబీ లోతుగా దర్యాప్తు చేస్తోంది. తాజాగా కాళేశ్వరం ప్రాజెక్టుపై విజిలెన్స్ అధికారుల నివేదిక ఆధారంగానే ఈ అవినీతి వ్యవహారాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నట్లు సమాచారం. ఇరిగేషన్ ఇంజనీర్ల సంఘానికి అధ్యక్షుడిగా ఉన్న శ్రీధర్పై అనేక అవినీతి ఆరోపణలున్నాయి. ఇరిగేషన్ శాఖలో ఏ పని జరగాలన్నా శ్రీధర్కు మామూళ్లు ఇవ్వాల్సిందేనని ఆరోపణలు వినిపిస్తున్నాయి. నీటిపారుదల శాఖలోని ఉన్నతాధికారులకు నూనె శ్రీధర్ బినామీగా వ్యవహరించారనే కోణంలో ఏసీబీ ఆరా తీస్తున్నట్లు సమాచారం.